ఈరోజు కర్నూర్ కాన్స్టిట్యున్సీలో గౌరవనీయులు బోడే ప్రసాద్ గారు ఆధ్వర్యంలో అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ గౌరవనీయులు కొనకల్ నారాయణరావు గారు ఆధ్వర్యంలో దండమూడి చౌదరి కృష్ణా జిల్లా తెలుగు అధ్యక్షుడు దాదాపు నూట యాభై మిషన్ని మహిళలకి ఈరోజు ఇక్కడ ఉచితంగా అందించడం జరిగింది మనస్ఫూర్తిగా వారిని అభినందన తెలియజేస్తూ ఉన్నాను గతంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారు మరి ఈరోజు కూడా ఈ నూట యాభై మిషన్ రావడం అనేది చాలా మనస్ఫూర్తిగా అభినందించినటువంటి విషయం ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి అరాచక వల్ల అన్ని వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయి ఇవాళ వాటిని అన్నిటిని కూడా ఒక్కొక్కటి ముందుకు తీసుకెళ్ళే దాంట్లో భాగంగా ఉచిత ఇసుకని ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మొన్ననే ఏపీ అండ్ మెకానిజంను కూడా స్టార్ట్ చేసుకుని పోర్టల్ స్టార్ట్ చేసుకుని ఆన్లైన్లోనే బుకింగ్ చేసుకుని డెలివరీ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం మరి ప్రస్తుతం మాన్సూన్ సీజన్ అవడం వల్ల ఎందుకంటే వర్షాకాలంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుల ఆధారంగా అక్టోబర్ పదిహేను వరకు కేవలం స్టాక్ పాయింట్స్లో మాత్రమే తీసుకెళ్లాలని అలాగే డీసిల్టింగ్ జరిగి అంటే ఆ షీ డీషిల్ చేసినటువంటి శాండ్ ఏదైతే ఉన్నదో దాన్ని మాత్రమే ఉపయోగించుకునే విధంగా మరి ఇప్పుడు ఉన్నంత వరకు అందించడం జరుగుతుంది దానివల్ల కొద్దిగా అక్కడక్కడ మరి దూర ప్రాంతాలు అవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతున్నాయి మరి దాని మీద ఆల్రెడీ ఓట్ సొసైటీస్కి ఇస్తూ ఉన్నాం రాబోయే కాలంలో అక్టోబర్ పదిహేను నుంచి పూర్తిగా అన్ని రీచెస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది అన్ని రీచెస్ని మనం ఓపెన్ చేస్తే పూర్తిగా అవైలబిలిటీ మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎవరైనా మరి ఆ రీచెస్ నుంచి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అదే కాకుండా సొంత అవసరాల కోసం వాళ్ళే మరి ఎట్ల బండి ఉంటే ఎట్ల బండ్లు ట్రాక్టర్లు ఉంటే ట్రాక్టర్లు వాళ్ళ సొంత ట్రాక్టర్లు వేసుకుని వెళ్ళి వాళ్ళు అక్కడి నుంచి లోడ్ చేసుకుని తీసుకెళ్లేదాని కూడా కేవలం వాళ్ళు సేన్రైజ్ కానీ అట్లాంటిది లోడింగ్ ఛార్జెస్ కట్టుకుని తీసుకెళ్ళడానికి మాత్రం పూర్తి స్థాయిలో అవకాశాలు ఉన్నాయి ఇవాళ ఇదే కాకుండా పట్టాల్యాండ్స్ కూడా ఇవాళ మేము జీవో కూడా ఉన్నాం దాని ఆధారంగా సొంత పట్టా ల్యాండ్స్ ఉన్నటువంటి దాంట్లో కూడా ఇసుక తీసుకెళ్తే మరి ఖచ్చితంగా అతి తక్కువ ధరకే శాండ్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఎందుకంటే దీని మీద చాలామంది ఆధారపడి ఉన్నారు దానికోసమే ఇవాళ అర్నింగ్స్లు దాన్ని సక్రమంగా పెడుతున్నాం వాళ్ళు చేసినటువంటి అరాచకాల వల్లే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది అనేక కేసులు మరి ఆ రోజున

స్వామ్యం ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని